బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధిగా సర్వాధికారి మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయం 5-6 వచనాలు చదువుకుందాం. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి సెలవిచ్చిన మాట ప్రకారం ఆయన శిలువ మీద మహావేదనను అనుభవించిన తర్వాత శిలువ మీద కొట్టబడి, ఇడబడి, అపహాస్యము చేయబడి, తన రక్తమంతా ధారపోసి, కొరడా దెబ్బలు తిని, ముళ్ళ కిరీటం ధరించుకొని, చేతులు కాళ్ళల్లో మేకులు కొట్టబడి మహావేదనను అనుభవించిన తర్వాత ఆయన మరణించాడు ప్రియులారా. మరణించి సమాధి చేయబడిన తర్వాత మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేస్తానని దేవుడు సెలవిచ్చాడు. అయితే సమాధిలోనికి వెళ్ళి వీరు వెతుకుతూ ఉన్నారంట. దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలు, స్త్రీలు, అలాగే శిష్యులు అనేకులు ఎంతో ఆశతోటి ఆయన సమాధిలో ఉన్నాడని సమాధిలో వెతుకుతూ ఉన్నారంట. అందుకని అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, దేవుని యొక్క దేహం వారికి కనబడనందున వారు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారంట ప్రియులారా. అప్పుడు అక్కడ జరిగినటువంటి కార్యం ఏంటంటే, ప్రకాశమానమైనటువంటి వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు అక్కడ నిలబడి, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని చెప్తూ ఉన్నారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆయన లేచి ఉన్నాడు కాబట్టి ఆయన్ని మీరు ఇక్కడ మృతులలో వెతకొద్దని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా చాలాసార్లు దేవుడు లేచి ఉన్నాడన్న మాట, దేవుడు లేచాడన్న మాట మనం నమ్మకపోతే నిజంగా మనం కూడా మృతుల్లో వెతికినట్టే ప్రియులారా. నమ్మితే నిశ్చయముగా యేసయ్య భూలోకానికి వచ్చాడని, శిలువ మీద మరణించాడని, సమాధి చేయబడ్డాడని, మూడవ దినన మృత్యుంజయుడే తిరిగి లేచాడని నమ్మితే నిశ్చయముగా నువ్వు పాపాలు ఒప్పుకుంటావు. పాప జీవితంలో నువ్వు ఉండలేవు. లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన క్రియలతో నువ్వు జీవించలేవు, అంతే. అందుకే భక్తులైనటువంటి శిష్యులైన వారందరూ కూడా దేవుణ్ణి మేము చూసాం, మాతో మాట్లాడాడు, గాయాలన్నీ కూడా చూపించాడు, ఆయన మూడో దినమున తిరిగి సజీవుడుగా లేచాడంటే తోమా అంటున్నాడు, నేను నమ్మను, నేను నమ్మను, ఆయన గాయాలలో వ్రేలు పెట్టి చూస్తే నేను నమ్ముతాను అంటూ ఉన్నాడు. అందుకని దేవుడు అంటూ ఉన్నాడు, ఒకానొక దినాన దర్శించి, తోమా అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. నమ్మని వారందరినీ కూడా దేవుడు అవిశ్వాసులతో పోలుస్తున్నాడు. అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుడు తిరిగి లేచిన మాట ఎంత వాస్తవమో అపొస్తల కార్యములు 1వ అధ్యాయం 3వ వచనం మనం చదువుకుంటే, ఆయన అనేకులకు అగపడుచు 40 రోజులు తన్ను తాను ప్రత్యక్షపరచుకొని తర్వాత ఆయన ఆరోహణమైనట్టు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో కూడా ఇహలోకంలో మనకు ఇలాంటి సిలువ వంటి శ్రమలు, మరణం వంటి శ్రమలు, రోగముల వంటి శ్రమలు, నిందలు, అవమానాలు ఎన్నైనా రావచ్చు ప్రియులారా. ఎన్ని భయంకరమైన పరిస్థితులైనా రావచ్చు. కానీ మన ప్రియరక్షకుడు మరణమును గెలిచి సజీవుడిగా మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి ఎలాగున లేచాడో, ఎలాగున మరలా భూమి మీద సంచరించి అనేకులకు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడో, మరలా తిరిగి పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళాడో, అలాగే మనం కూడా భూలోకంలో జీవించినంత కాలం జీవిస్తాం. మరణమైన తర్వాత మరలా తండ్రి దగ్గరికి మనం బయలుదేరి వెళ్ళిపోతాం. ఆయనతో మనం ఉండడానికి, మనం ఆయన రాజ్యంలో ఉండటానికి దేవుడు సిలువ మీద మరణించి మూడో దిన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. సిలువ ఎంత దుఃఖాన్ని కలుగజేస్తా ఉన్నదో, సిలువ శ్రమ మనకు ఎంత అవమానాన్ని కలుగజేస్తూ ఉన్నదో, సిలువ శ్రమ మనం ఎంత సిగ్గుతో తల వంచుకునేటట్టుగా చేసిందో, పునరుత్థానం అంత విజయాన్ని, అంత తల ఎత్తుకునే కృపను, అంత ధైర్యాన్ని మనకు కలుగజేసింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ పునరుత్థాన బలమును మనం ధైర్యం తెచ్చుకొని, ఈ పునరుత్థాన బలమును బట్టి సంతోషంతో, ఉత్సాహంతో, ఉజ్జీవముతో ఇహలోకంలో మనకు కలుగుతున్నటువంటి ఏ శ్రమనైనా మన దేవుడు జయించగల వీరుడని, మరణపుములను విరచినవాడని ధైర్యం తెచ్చుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతులైనటువంటి దేవాతి దేవుడు ఈ పునరుత్థాన దినాన మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన తండ్రి, మీరు శిలువ మీద మహావేదనను అనుభవించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై మరణపుములను విర్రచి సజీవుడిగా తిరిగి లేచినటువంటి మీ నామను బట్టి కీర్తిస్తున్నానయ్యా. నిజముగా ఈ పునరుద్ధాన బలమును తండ్రి మేము జ్ఞాపకం చేసుకుని ఇహలోకంలో మాకు కలుగుతున్న సమస్త కీడు కష్టం అన్నింటిలో కూడా తండ్రి ఈ పునరుద్ధాన బలాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవడానికి, విశ్వాసంతో ఉండడానికి, ముందంజ వేయడానికి, మొదటి వారమై ఉండటానికి, మీకు మహిమ తెచ్చే వారముగా ఉండటానికి మీ కృపను మెండుగా నిండుగా మా అందరికి అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో మమ్మల్ని అందరినీ మీ పునరుత్థాన బలంతో శక్తితో నింపినందుకే స్తుతిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.